శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ముప్పై నాలుగవ శ్లోకము. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. ఈ నామము తీవ్ర వ్యాధుల నుండి బయటపడడానికి, పరమేశ్వరుని మూడవ నేత్రము నుండి వెలువడిన అగ్నిచే బూడిదైన మన్మథుని తన కటాక్షముచే మరలా జీవింపచేసి అతని జీవనమునకు సంజీవినీ మూలిక అయినటువంటి లలితామాతకు నమస్కారము. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ. ఈ నామము పరీక్షలలో విజయానికి, ఉద్యోగ ఇంటర్వ్యూలలో విజయానికి, జ్ఞానవాక్కు లభించడానికి. శ్రీ విద్యారూపమైన పంచదశి విద్యలో మొదటి కూటమి అయిన వాగ్భవ కూటమిని తన ముఖ పద్మముగా కలిగిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.